వందనాలు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం సర్వమత సౌభ్రతత్వానికి నాంది పలికిన దేశం భారతదేశం. ఈ సెల్ఫీ పాయింట్ నందు వంద అడుగుల ఎత్తున జెండా నీడను కావలి ఉంది. ఆ నీడను మన కావలి ఉన్నంత కాలం కావలికి రక్షణ మన దేశం. ఆ జెండా నీడను మనం బతుకుతున్నామని ఒక నమ్మకాన్ని కల్పించి భావి భారత పౌరులకి దేశం మీద ప్రేమని, ప్రాంతం మీద అభిమానాన్ని పెంచే విధంగా మున్సిపాలిటీ గత ఐదు సంవత్సరాలుగా ఎలక్షన్లు జరగక నిర్వీర్యమైపోయి మున్సిపల్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే, ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికి దాదాపు పదహారు కోట్ల రూప పదహారు కోట్ల రూపాయలు ఈ రోజు మున్సిపాలిటీకి నిధులు తెచ్చి ఈ రోజున సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఈ రోజు అన్నింటినీ కూడా మంజూరు చేయించడం జరిగింది. ఈ రోజున ఆటల కోసంగా స్టేడియం స్టేడియంను పునరుద్ధరించడంలో కావచ్చు, ఇందిరమ్మ కాలనీల ప్రాంతంలో ప్రజలకి రవాణా సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతుంటే దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలతో ఈ రోజు నిధులు మంజూరు చేసి రేపటి మూడు రెండు మూడు తేదీల్లో కలెక్టర్ చేతి మీదుగా దాన్ని కూడా శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ఈరోజు కావలిలో దాదాపు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి వివిధ రకాలలో ఇంకా కూడా ట్యాంకర్లతో నీళ్లు బిందెలతో మోసుకునే దుర్దిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా ఈ రోజు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో మళ్ళా ఈ రోజు డ్రింకింగ్ వాటర్ కోసంగా నిధులు కూడా మంజూరు చేసాం. తొందరలో కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, అమృత పథకం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది కాలంలో అమృత పథకానికి యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తే గత ఐదు సంవత్సరాలుగా నిధులకి నిర్వీర్యమైనటువంటి పరిణామంలో మళ్ళా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత వాటన్నింటినీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సర కాలానికల్లా కావలిలో ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చి ఇంటింటికి ట్యాప్ సౌకర్యం ఇచ్చి ఏడు వేల ఐదు వందల ఇళ్లకి ఈ రోజున మళ్ళా ట్యాపుల ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమృత వన్ పథకం ద్వారా స్వీకారం చుట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమృత టూ ఎక్కడైతే ఇంకా వీకర్ సెక్షన్స్ పేదవాళ్ళు నివసిస్తున్నారో, నీళ్లు లేక అలమటిస్తున్నారో ఆ ప్రాంతానికి కూడా ఈ రోజు మళ్ళా ముప్పై ఐదు లక్షల రూపాయలతో డిపిఆర్లు పంపడం జరిగింది. నిధులు కూడా ఈ రోజు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్ పిలిచి ఫేజ్ టూ కింద కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కావలిలో ఎక్కడా కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా అమృత టూ పథకం కూడా అమలవుతుందని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి తెలియజేస్తున్నా. ప్లాంట్ ఎప్పుడు కూడా నిర్వీర్యమైపోతే దానికి కూడా నిధులు వెచ్చించడం జరిగింది. అతి తొందరలోనే సివరేజ్ ప్లాంట్ కూడా పూర్తయ్యి ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కావలి మనది, ఈ పట్టణం మనది. మన వయసులు అయిపోయినా మన భావి భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసికట్టి కావలిలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావలిని అభివృద్ధి పరిచి చేసుకుంటే ఈ కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా.